SriShambhaviJewellers, హైదరాబాద్లో గోల్డ్ రాఖీ, బంగారు రాఖీలు మరియు లక్ష్మీ రూపులు అందుబాటులో ఉంది. మీ రాఖీ పండుగను మరింత ప్రత్యేకంగా చేసేందుకు శ్రీ శాంభవి జువెల్లర్స్ లో అందుబాటులో ఉన్న గోల్డ్ రాఖీలను చూడండి. మా వద్ద మీరు ఎన్నో అందమైన మరియు ప్రత్యేకమైన గోల్డ్ రాఖీలు పొందవచ్చు. ప్రత్యేకతలు: మా గోల్డ్ రాఖీలు 22 క్యారెట్ల నాణ్యతతో రూపొందించబడ్డాయి. మీరు నమ్మకంగా ధరించవచ్చు. వివిధ డిజైన్లు, ఎన్నో శిల్పాలు మరియు శైలుల్లో గోల్డ్ రాఖీలను మీకు అందించాము. మీకు నచ్చిన వాటిని ఎంచుకోండి. శ్రావణ మాసం లక్ష్మీ రూపులు అందుబాటులో ఉన్నాయి. శ్రావణ మాసం సందర్భంగా శ్రీ శాంభవి జువెల్లర్స్ వద్ద వివిధ లక్ష్మీ రూపులు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రత్యేక పండుగలో మీ ఇంటి శుభం, ఆరోగ్యం మరియు ధనాన్ని ఆకర్షించడానికి అనేక అందమైన లక్ష్మీ రూపులు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ప్రత్యేకతలు: నాణ్యమైన మెటీరియల్. మా లక్ష్మీ రూపులు ఉత్తమ నాణ్యత గల 22 క్యారెట్ బంగారంతో తయారయ్యాయి. అద్వితీయ డిజైన్లు, వివిధ శిల్పాలు మరియు డిజైన్లలో అందుబాటులో మీ ప్రత్యేక అవసరాలకు సరిపోయే లక్ష్మీ రూపుల ఎంపికను అందిస్తాం. ఆఫర్లు: శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు మరియు సౌకర్యాలను అందిస్తున్నాము. ఈ శ్రావణ మాసం మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలను ఆకర్షించండి. మరింత సమాచారం కోసం నేడు మా షోరూంను సందర్శించండి. ప్రత్యేక ఆఫర్లు: గోల్డ్ రాఖీ కొనుగోలు చేసిన ప్రతి కస్టమర్కు ప్రత్యేక ఆఫర్లు మరియు సౌకర్యాలు అందించబడతాయి. అదనపు సమాచారం: మా దుకాణాన్ని సందర్శించి ఈ రాఖీ పండుగను మరింత ప్రత్యేకంగా మార్చే గొప్ప గోల్డ్ రాఖీని పొందండి. Phone number 9848714403, Hyderabad.